యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో కూడా డిజిటల్ బుక్ అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నారా చంద్రబాబు నాయుడు కుమారుడు అయినటువంటి నారా లోకేష్ రెడ్ బుక్ ఓపెన్ చేశాడు గత ప్రచార కోణంలో. ఆ రెడ్ బుక్లో ఎవరైతే తెలుగుదేశం నేతలపై, తెలుగుదేశం కార్యకర్తలపై దౌర్జన్యాలు, అటు తర్వాత కేసులు ఎవరు ఎవరు ఎక్కడ పెట్టారు అనే దాని మీద ఆయన ఏ విధమైన సమాధానం చెప్పాలి అనే కోణంలో నాయకులకు, కార్యకర్తలకు ధైర్యం చెప్పే కోణంలో రెడ్ బుక్ను ఓపెన్ చేశారు. ఆ రెడ్ బుక్ కార్యక్రమమే కొనసాగింది. ప్రస్తుతం ఆ రెడ్ బుక్తోనే కేసులు, ఆ తర్వాత తదితర కార్యక్రమాలు ఎవరైతే ప్రముఖ నాయకులు ఉన్నారో, ఎవరైతే ప్రముఖ కార్యకర్తలు ఉన్నారో, ఎవరైతే లేనిపోని రాద్ధాంతం చేశారో, ఎవరు అయితే దాడులు చేశారో, ఎవరైతే రౌడీలుగా ఉన్నారో, ఎవరైతే అక్రమంగా వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వాళ్ళందరిపై రెడ్ బుక్ ఓపెన్ చేశాడు నారా లోకేష్. కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే కోణంలో రెడ్ బుక్ కార్యక్రమం కొనసాగుతూ ఉన్నట్లుంది. అందులో భాగంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనుచరుల పర్వం కేసుల మీద కేసులు నడుస్తూ ఉన్నట్లుంది. దిక్కుతోచని పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు వైకాపా నేతలు, కార్యకర్తలు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మీరు రెడ్ బుక్ ఓపెన్ చేశారు, మేము కూడా డిజిటల్ బుక్ను ఓపెన్ చేస్తూ ఉన్నాం. మీరు ఎటువంటి కార్యక్రమాలు ఈ 3 ఏళ్ళు కొనసాగిస్తారు? ప్రభుత్వం ఇంకా 3 ఏళ్ళు ఉంది. ఎటువంటి కార్యక్రమాలు కొనసాగిస్తారు? మా వాళ్ళ మీద ఎటువంటి దౌర్జన్యాలు చేస్తారు? మా కార్యకర్తల మీద ఎటువంటి దౌర్జన్యాలు చేస్తారు? మా నాయకుల మీద ఎటువంటి దౌర్జన్యాలు చేస్తారు? ఎవరు దౌర్జన్యాలు చేశారు, ఎవరు ఎక్కడ అనే అంశంపై మాకు కూడా క్లారిటీ ఉంది. మీరు రెడ్ బుక్ ఓపెన్ చేస్తే మేము డిజిటల్ బుక్ ఓపెన్ చేస్తాం అనే కోణంలో డిజిటల్ బుక్ ఓపెన్ కార్యక్రమం జరిగింది. ఇది ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా పులివెందుల్లో కూడా వైఎస్ మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగించారు. అంటే పులివెందుల్లో కూడా తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు ఈ డిజిటల్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉంటాయో, ఎవరెవరు ఆ పరిస్థితులను ఎదుర్కొంటారో, ఎవరెవరు ఆ హెచ్చరికలు, వీళ్ళు చేసే హెచ్చరికలే అనుకోండి, ఆ బుక్ అంటే ఏమిటి, హెచ్చరికలే. ఆ హెచ్చరికలో ఎవరి పేర్లు ఉంటాయో జన జాగ్రత్త అనే కోణంలో పులివెందుల కూడా డిజిటల్ బుక్ను ప్రారంభోత్సవం చేశారు. అంటే కూటమి ప్రభుత్వం వస్తే ముందుగా భవిష్యత్తులో ఈ డిజిటల్ బుక్ ఏమవుతుందో, ఒకవేళ కూటమి ప్రభుత్వం రాకుండా ఉంటే రెడ్ బుక్ ఎటువైపు వెళ్తుందో చూద్దాం. రెడ్ బుక్ అటు తర్వాత డిజిటల్ బుక్ ఏ కోణంలో కొనసాగుతుందో ఆలోచించాల్సిన అవసరం భవిష్యత్తులో ఉంది. వీళ్ళ రెడ్ బుక్, వాళ్ళ డిజిటల్ బుక్ నిర్ణయించేది ప్రజలు, ఓట్లేసి గెలిపించేది ప్రజలు, ప్రజల గోల్. ఆ గోల్లో ఇలా గలాట ఏందో, ఇలా రెడ్ బుక్ ఏందో భవిష్యత్తులో తెలుస్తుంది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.